హరి ఓం. తండ్రి, ఇది కదా నీ యొక్క దివ్య స్వరూపము. మా అమ్మను వక్షస్థలంలో పెట్టుకున్నావు, మా తల్లుల్ని. నీవంతగా ప్రేమమూర్తివి. ఈ వక్షస్థలం ఉన్న మా తల్లుల్ని చూస్తే నిన్ను చూసినట్లు కదా, నిన్ను చూస్తే మా తల్లుడి పాదాలు నమస్కరించినట్లు కదా. నీ దివ్య పాదస్పర్శ, నీ పాదాలు మాకు దక్షిణహస్తం పాదాల వైపు చూపిస్తుంది. అంతకంటే శరణ్ ఇంకేం లేదు తండ్రి. మాకే కనక వజ్ర వైడూర్యమనే మాణిక్యాలను, శాఖ సంపదలను ఏమీ వద్దు, భూములు వద్దు, బుట్టలు వద్దు, ఏమీ వద్దు. నీ ప్రేమ ఉంటే చాలు. ప్రేమ ఉంటే చాలంటే ఆయన ప్రేమ వచ్చేవారు. ఇవన్నీ ఈ రహస్యం కొంతమందికి తెలుసు. అయ్యా, నీ స్నేహం మాత్రమే చాలు, నీ తోడు కావాలి నాకంతే. నీవే తల్లివి తండ్రివి, నీవే సకుడును గురుడును దైవము, నీవే నా తోడు నీడ, నీవే నా పతియు గతియు నిజముగ కృష్ణ. కృష్ణ శతకం చదువుకున్నాం చిన్నప్పుడు. కనుక నీ తోడు ఉంటే చాలంటే అర్థమేమి? ఆయన మన తోడు ఉంటే సకలం కలిగిన వాడు, సకలం మనతో ఉన్నట్లే కదా. ఈ రహస్యం చాలామంది తెలియదు. భగవంతుడు ఎప్పుడు అవసరం పిలుస్తాము, అవసరం లేనప్పుడు ఆయన అమూల కూర్చోబెట్టేస్తాము. ఆ తర్వాత ఎప్పుడో బుద్ధి పుట్టినరోజు ఒక హారతి ఇచ్చి కర్పూరం పెట్టేసేసి మళ్ళా అంటే ఆయన అంటే ఒక 2 నిమిషాలు 5 నిమిషాలు కేటాయిస్తాం అంతే. మిగతా 24 గంటల్లో ఎక్కడ ఉంటుంది ధ్యాస, ఆలోచనలు ఎక్కడెక్కడికో పరిగెత్తుంటాయి. పరమాత్ముడు ఈ విధంగా అలంకరించుకొని, బలరాముడు అలంకరించుకొని నడుముకి కస్తూరితో ఏర్పరిచినటువంటి వస్త్రాన్ని ధరింపజేసి ఆయన యొక్క దివ్య దేహ సౌందర్యానికి కావలసిన హంగామాలు అన్నీ చేసి ఆయన్ని సౌందర్యమూర్తిగా చూసి ఆనందిస్తున్నారు. ప్రకృతితో సహా నెమళ్ళు నాట్యం చేస్తున్నాయి వచ్చి ఆయన ముందర. నెమళ్ళు మీరే నాట్యం చేసి గోపకాంత నాట్యం చేస్తున్నారు. ఇద్దరు పోటీ పడి చేస్తున్నారు. ఇలా అనేక విధాలుగా బయలుదేరారు. ఎక్కడికి? యమునా నది తీరానికి. ఎవరితో? గోపభామలతో, అందరితో. ఈ గోపభామలందరూ కూడా యమునా నది తీరానికి తీసుకొచ్చారు ఆయన్ని. ఎందుకు? గోకులంలో ఉంటే అందరూ ఉంటారు అక్కడ. అందరి ముందర వీళ్ళ యొక్క ప్రేమను ఆయన మీద ఎలా ఒలకపోయాలో తెలియదు. జంకు, భయం, సిగ్గు. కనుక అట్లా కాదు, ఇతని తీసుకుని నేరుగా లాక్కొనొచ్చి ఆ యొక్క యమునా నది తీరంలో పెడితే అక్కడ ఆ యమునా నది గలగలలు మృదు మాధుర్య వాయిద్య సముదాయముతో ఏర్పడేటువంటి సర్వ మనోహరమైనటువంటి జ్ఞానం ఇవన్నీ రావాలంటే ఎట్లా? యమునా నది దగ్గరికి రావాలి ఈయన.
యమునా తీరమున సంధ్యా సమయమున వేయి కనులతో రాధ వేచి ఉన్నది కాదా. యమునా తీరమున, ఈయన ప్రేమ కలాపాలన్నీ కూడా యమునా తీరంలోనే అన్ని అక్కడికి తీసుకొచ్చారు. తీసుకొని ఎట్లా నృత్యం చేస్తూ ఆయనకు కాళ్ళకు పుష్పాలు చల్లుతూ బలరామకృష్ణులు ఆనందంగా వస్తూ ఉంటే వాళ్ళకు అనేక విధాలుగా వీళ్ళు స్వాగతం పలుకుతున్నట్లు గోపికామణులు, గోపకాంతలు, గోపబాలులు, వీళ్ళ స్నేహితులు ఆడుకోవడానికి అక్కడికి వచ్చేస్తారు. ఇంకా వచ్చి రకరకాల ఆటలు ఆడుకుంటూ ఆ యమునా నది తీరంలో ప్రశాంతమైన చల్లని గాలి, ఆ యమునా నది వీస్తున్నటువంటి ఆ యొక్క జలాలు కూడా పరమాత్మకు జలకాలాడే విధంగా తుంపరలు చల్లుతుంది. ఆయన యొక్క పాదాలను కడగాలని తప్పిస్తుంది ఆ యమునా నది కూడా. ఎందుకు? నేను పవిత్రురాల్ని కావాలంటే నా యొక్క పురుషుణ్ణి ఆ పాదాలు కడిగితేనే కానీ నాకు మోక్షం లేదు. ఆయన మీద నా యొక్క చల్లటి తుంపరలు చల్లితే కానీ నాకు మనోహరమైనటువంటి ఆనందం కనబడదు అని యమునా నది కూడా పరవశించిపోతుందంట. ఈ పారవశ్యంలో అందరూ కూడా ఆడుకుంటున్న సమయంలో ఉన్నట్లుండి ఒక అరుపు వినపడింది. ఏంటా అరుపు? గోపస్త్రీలు. గోపస్త్రీలు కొందరు వెళ్ళిపోతున్నారు, ఎవరో లాక్కెళ్తున్నారు. వెంటనే గోపబాలలో పరిగెత్తుకుంటూ కృష్ణ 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 రామ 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 కృష్ణ కృష్ణ దగ్గర పరిగెత్తుకొచ్చారు శ్రీకృష్ణ పరమాత్ముని దగ్గరికి. ఎందుకు అలా ఉన్నారు, ఎందుకు అలా ఆయాసపడుతుంటే, కృష్ణయ్య గోపకాంతలు కొంతమందిని వాడు ఎవరో ఒక రాక్షసుడు మాయా రూపంలో వచ్చి లాక్కుపోతున్నాడు. పరమాత్ముడు చూశాడు, నవ్వు వచ్చింది. వాడు ఎవరు అంటే శంఖచూడు అనేటటువంటి ఒక రాక్షసుడు. శంఖచూడు కుబేరుడికి, వాడు కుబేరుడి యొక్క ఆస్థానంలో ఉంటాడు వాడు. ఆ కుబేరుడి దగ్గర ఉన్నటువంటి ఈ శంఖచూడుని ఈ యొక్క కంసుడు, నేను వెళ్ళి ఎలాగైనా శ్రీకృష్ణుని బలరాముల్ని ఇబ్బంది పెట్టిరా, ఏమన్నా చేసిరా అన్నారు. వాడు అక్కడ నుంచి దూరం చూశాడు. చూస్తే పరమాత్మ దివ్య తేజో వికాసమే వాడి కళ్ళు చూడలేకపోయినాయి. ఆయన యొక్క అద్భుతమైన సౌందర్యంతో ప్రకాశించే పాదముల నుంచి ఆయన యొక్క శిరస్సు వరకు ఆ శిరస్త్రాణము, దాని మీద నెమలిపించాలు, ఆ నెమలిపించాలు చూస్తుంటే ఎవరికైనా ఒంట్లో వణుకు పుట్టాల్సిందే దుర్మార్గులకు. పాముని ఏ విధంగా నెమలి ఎత్తుకొని పోయి చంపి తినేస్తుందో ఆ విధంగా ఆ నెమలి పించాలు చూస్తే దుష్టులంతా పారిపోవాల్సిందే. ఇలా ఎప్పుడైతే అరిచారో వెంటనే బలరామకృష్ణులు ఇద్దరు కూడా అక్కడికి పరిగెత్తుకెళ్ళారు. వాడిని పోయి పట్టుకున్నారు. పట్టుకొని గోపకాంతలు విడిపించారు. వాడిని లాక్కొని వచ్చారు. లాక్కొని వస్తుంటే వాడు ఏ విధముగా పులి నోట్లో చిక్కిన మేక గెలగెలగలాడుతుందో అలాగా పిల్లికి చిక్కిన ఎలుక ఎలా ఉంటుందో ఆ విధంగా ఎలుకగా మారిపోయాడు వాడు. ఎలుక మారిపోయి తనకలాడుతూ, అయ్యా నన్ను మన్నించండి, నన్నేం చేయొద్దండి, కుయ్యో మరో ఏడుకున్నాడు. కానీ దుష్ట సంహారానికి పనుకున్న పరమాత్మ వదలడు కదా. దుష్ట శిక్షణ కోసరమే జన్మించిన ధర్మాత్ముడు, పుణ్యాత్ముడు, సర్వేశ్వరుడు, విశ్వరూపుడు నారాయణుడు ఆయన ఉపేక్షించడు. దుర్మార్గులను ఎప్పుడు కూడా ఆయన సహించడు. కనుక వెంటనే బలరాముడు వాడిని ఒక ఈపు మీద బలంగా గుద్దు గుద్దాడు. ఆ తర్వాత పరమాత్మ తల మీద ఒక బలమైన గుద్దు గుద్దాడు. దెబ్బతో కూడా చచ్చి పడిపోయాడు. తర్వాత కాసంత విశ్రాంతి తీసుకొని చర్చించుకుందాం. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు, శ్రీకృష్ణం వందే జగద్గురు.